మా మగవాళ్ళు డాక్టర్లు, యాక్టర్లు, సీఎంలు, పిఎంలు, రాష్ట్రపతులు ఎందరో ఉన్నారు.
హలో, మా ఆడవాళ్ళు కూడా డాక్టర్లు, యాక్టర్లు, సీఎంలు, పిఎంలు ఎంతమంది ఉన్నారు నా కొడక. కొట్టేనా కిస్తా పగులుద్ది, ఎత్తకైపోద్ది,
బాక్స్ బద్దలైపోద్ది, గడ్డ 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 కారిపోద్ది, కొట్టారంటే అవసరం అదిరిపోద్ది.
హెల్మెట్ రాలిపోద్ది, రే సుర్రు సుమ్మైపోద్ది.
కాదు, ఎంతనే మా మగలు పప్పుకో.
ఏయ్, ఎంతైనా మా ఆడవాళ్ళు గొప్పరా.
మీ ఆడవాళ్ళు ఒకటి రకం, రెండు రకం, మూడు రకం, నాలుగు రకం తెప్పేసి దేవేసి తిరగేసి మలగేసి బోధించి బొమ్మలించి పందిరేస్తారు.
హలో, మీ మగవాళ్ళు కూడా తిప్పేసి దేవేసి కడిగేసి చిప్పేసి మోతేసి నా కొడక.
ఏమి చెప్పేది? పంచమాను అంచు
ఏయ్, నువ్వెంత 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 నా లంగ మీద ఉంచంత.
వంద నువ్వు వంద నువ్వెంత పంచమాను అంత
ఏయ్, నువ్వెంత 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 నా జాకెట్ మీద ఊక్సంత.
నువ్వు వంద నువ్వు వంద నువ్వెంత పులిసి గుండె అంత
ఏయ్, నువ్వెంత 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 నా చీర మీద ఉంచంత.
వంద నువ్వెంత నువ్వెంత నా చెడ్డీ లాడంత.
రేయ్, ఎంతైనా మా ఆడవాళ్ళు గొప్పరా,
అంతేనా మా మగ ఒప్పుకో, మనం వచ్చేదేనా?
మనం తగ్గేదే లేదు. సరే సరే తేల్చుకుందాం.
తెలుసు తెలుసుకున్నా అమ్మాయి, మా మగవాళ్ళు లేకుంటే మీ ఆడవాళ్ళు దేనికి పనికిరారు.
ఏం రెచ్చిపోతాను. హలో, మా ఆడవాళ్ళు లేకపోతే మీకు దిక్కు లేదమ్మా.
మా మగవాళ్ళు లేకపోతే మీకు దుఃఖే లేదు.
హలో, మా దుక్కు మేము దున్నుకోగలం, మా పొలం మేము పండించుకోగలం.
ఎలా దున్నుకుంటారు? ఎలా పండించుకుంటారు?
రేయ్, సరాబు దగ్గరికి వెళ్ళి ఒక నాగ చేసి దానికి నొక్కు పెట్టి దున్నుకుంటాం.
వాడు మగాడే. ఆహా, నక్కుతా దున్నుకుంటారా?
ఇంకా లేకపోతే ఈ ఊర్లో మా సర్పంచ్ బావ దగ్గరికి వెళ్తాను.
నక్కుతుంది. ఓహో బాబా బాబా, ఆహా,
బావా బావా, మా దగ్గర రెండు ఎకరాల భూమి ఉంది, మీ దగ్గర రెండు టాటర్లు ఇవ్వండి అని చెప్పేసి టాటర్లతో దున్నుకుంటాం.
ఆటలు లేకపోతావు,
ఇంకా లేకపోతే పొక్కులను తెచ్చి దున్నుకుంటాం.
పొక్కలు లేకపోతావు,
ఇంకా లేకపోతే జేసీబీని తెచ్చి దాంతో దున్నుకుంటాం.
మీరు ఎలా చేసి దున్నుకోర్రా?
ఒరేయ్, మా భూమి మా ఇష్టం, నీకెందుకురా?
చేసి కాదు, దున్నుకోండి చేసితో.
రేయ్, ఎంతైనా మా ఆడవాళ్ళు గొప్పరా.
ఎంతనే మా మగవాళ్ళు ఒప్పుకో.
అలాగలగే మేము ఒప్పుకో.
ఇలాంటి మే అన్నది పతివ్రతని బంధిస్తే దొంగలు తోచిందట.
ఏమన్నది? ఆ ఇళ్ళ ఇద్దరు మరి మగోడే మిద్దెక్కి చూశాడట, జారిపో జారిపో తేపలు పడి.
ఓరమ్మా ఇల్లాలండి బల్లలు తెలుగు మెరుగు దగ్గర మెరుకులు తెలుగు.
ఆ ఇళ్ళ కొంచెంవాడికి కేజీ ఖర్జూరం కొలిసిచ్చిందంట. పిక్కలని మింగి తొక్కులు.
ఆ కొద్దివాడికి ఎందుకు రెడీగా తమ్ముడు నాకు ఇచ్చి, ఏం తమ్ముడు పక్క పేకేది మిగలేప్పుడు ఇచ్చి చూడు.
తమ్ముడు. ఆ. ఆ.